నేర్చుకోబోతున్నాము. దేవుడు తన పిల్లలను బాధ పెడతాడా అనే అంశాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరలా చెబుతున్నాను, దేవుడు తన పిల్లలను బాధ పెడతాడా అనేది ఆలోచిద్దాము. ఈరోజు మరి ఎవరి కుటుంబాల్లోనికి తొంగి చూసినా ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టము, ఏదో ఒక శ్రమ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అంటే ప్రపంచంలో బాధలు లేని మనిషి అంటూ ఎవరు కూడా మనకు కనపడరు. మనము చూడగలిగితే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, నా బాధ నీకేం తెలుసు బ్రదర్ అంటారు కదమ్మా. నా బాధ నీకేం తెలుసు అండి అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, నీకంటే నాకు ఎక్కువగా బాధలు ఉన్నాయని దాని అర్థం. మరి ఈ బాధలు మనము ఎందుకు మరి బాధపడవలసి వస్తుంది, ఈ బాధల వెనకాల ఉన్న కారణం ఏమిటి అని మనం ఆలోచన చేయగలిగితే, దేవుడేమైనా మనల్ని బాధ పెడుతున్నాడా, దేవుడేమైనా మనల్ని బాధ పెడుతున్నాడా అని మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి అనేక సందర్భాలు మనం చూడగలిగితే, ముందుగా విలాప వాక్యములు అందరూ కూడా పరిశుద్ధ దేవుని గ్రంథముల నుండి విలాప వాక్యములు ఇది ఎవరు రాశారు అన్నప్పుడు ఆయన పేరు ఎవరంటే విలపించు ప్రవక్త. విలపించు ప్రవక్త అంటే యిర్మీయా గారు. యిర్మీయా గారు అంటే ఎవరమ్మా? విలపించు ప్రవక్త. రైట్. ఇప్పుడు మరి ఈ విలాప వాక్యములు 3వ అధ్యాయము, విలాప వాక్యములు 3వ అధ్యాయము 32, 33 వచనాలు మనమందరము కూడా చదువుకుందాము. 32, 33 వచనాలు మనము చదువుకుందాం.
ఆయన బాధపెట్టినను
ఆయన బాధ పెట్టినను
తన కృపా సమృద్ధిని బట్టి
తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును.
జాలిపడును.
ఇక్కడ ఏమంటున్నాడు అంటే 32వ వచనములో ఏమని రాయబడిందమ్మా? ఆయన బాధ పెట్టినను, ఆయన బాధ పెట్టినను. ఏమంటున్నాడమ్మా? దేవుడు మనల్ని బాధ పెడతాడంటే ఆయన బాధ పెట్టినను అంటే ఖచ్చితంగా దేవుడు బాధ పెట్టినను. ఇంకా ఏమంటున్నాడంటే తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. బాధ పెట్టినను దేవుడు మరలా జాలి పడతాడట. బాధ పెట్టినను దేవుడు మరలా జాలి పడతాడట. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారమ్మా, మన పిల్లలు ఉన్నారు. వాడేదో తప్పు చేశాడు, వాడిని కొడతాం మనం, వాడిని తిడతాము, కొడతాం. కొట్టిన తర్వాత తల్లిదండ్రులు బాధపడతారా? బాధపడరా? ఏమంటారమ్మా? అయ్యో వాడిని వేస్ట్గా తిట్టి మనసులో అనుకుంటాం మనం, అవునా కదా? వాడిని ఎందుకు కొట్టాను? పోనీ వాడిని కొట్టడం వెనకాల వాడిని ఏదన్నా బాధ పెట్టాలనా?
బాధ పెట్టాలని కాదు. ఎందుకు కొట్టావంటే వాడేదో తప్పు చేశాడు, మరలా తప్పు వాడు చెయ్యకూడదు అని. అంటే మీరు కొట్టటంలో ఒక కారణం ఉంది, మరలా వాడు ఆ తప్పు చెయ్యకూడదు, మరలా వాడు ఆ తప్పు చెయ్యకూడదని మనం ఎలాగైతే దండిస్తామో, దేవుడు కూడా బాధ పెట్టినను మరలా ఆయన జాలి పడతాడు, జాలి పడతాడు. ఇప్పుడు మన పిల్లల్ని మనం హృదయపూర్వకమని వాడిని కొట్టాలని కొడతామా? ఎలా కొడతాం మనం? కొట్టాలని కాదు, ఆ టైంలో వాడు ఏదో తప్పు చేశాడు, మన మాట వినలేదు కాబట్టి వాడిని కొడతాం, మనం తిడతాం. ఇప్పుడు దేవుడు కూడా నట ఆయన బాధ పెట్టినను అని మనం చదువుకున్నాము. 32వ వచనంలో కూడా మనం చూడగలిగితే, 33వ వచనం మనం చూడగలిగితే, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారణైనను విచారమైనను బాధైనను కలుగజేయడు. అంటే హృదయపూర్వకముగా మనుషులకు దేవుడు బాధైనను విచారమైనను ఆయన కలగజేయడు, ఆయన కలగజేయడు. అంటే మనల్ని బాధ పెట్టాలని దేవుడికి హృదయపూర్వకంగా ఆయనకు నచ్చదట ఆయనకి. అంటే బాధ పెట్టటం వేరు, హృదయపూర్వకంగా బాధ పెట్టటం వేరు. వినండమ్మా, మామూలుగా బాధ పెట్టటం వేరు, హృదయపూర్వకంగా బాధ పెట్టటం వేరు. తేడా ఉందా లేదమ్మా? తేడా ఉందా లేదా? ఎంత తేడా ఉందంటే మీరు ఆలోచన చేయగలిగితే, ఇప్పుడు పిల్లలు స్కూల్లో హోంవర్క్ ఏదైనా చేయలేదు అనుకోండి, ఇప్పుడు మాస్టర్ వాడిని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు అనుకోండి, వాడు నెక్స్ట్ రోజు స్కూల్కి వెళ్తాడమ్మా, ఈ స్కూల్ వద్దు నేను మానేస్తానంటాడు. అలాగని కొడతాడు. ఎలా కొడతాడు? వాడు రేపు వాడు హోంవర్క్ చేసుకొని రావాలి అంటే ఎంత పనిష్మెంట్ అవసరమో అంత పనిష్మెంట్ ఇస్తాడు. అంటే హృదయపూర్వకంగా బాధ పెట్టడానికి, నార్మల్ గా బాధ పెట్టడానికి చాలా తేడా ఉంది. కావాలని దేవుడు ఎవరిని బాధ పెట్టడు, హృదయపూర్వకంగా దేవుడు ఎవరిని బాధ పెట్టడు. నరులకట ఆయన విచారమైనను తర్వాత బాధ అయినను కలగజేయడు, కలగజేయడు, కలగజేయడు. ఏదో అప్పుడు ఏదో కోపం మీద అలా బాధపడతాడు, మరలా ఆయన జాలి పడతాడు. ఎందుకు బాధ పెడతాడంటే మనం ఏదైనా తప్పుదం చేసినప్పుడు ఆయన మనల్ని బాధ పెడతాడు, మరలా దేవుడు జాలి పడతాడు, జాలి పడతాడు. ఇంకా ఇది మనము అర్థం చేసుకోవడానికి మనం ముందుకు వెళ్ళగలిగితే, పెద్ద ప్రవక్తలో ఒక ప్రవక్త యెషయా గ్రంథము 54వ అధ్యాయము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7, 8 వచనాలు మనము చదువుకుందాము. 7, 8 వచనాలు మనము చదువుకుందాము. నిమిషము మాత్రము నేను నిన్ను విసర్జించి తిని. దేవుడు అంటున్నాడు, నిన్ను బాధ పెట్టి నిన్ను ఎంతసేపు వదిలి పెడతానంటే ఇదిగో ఒక నిమిషము మాత్రమే అంటున్నాడు. నిమిషం అంటే ఎంతమ్మా? దేవుడు భాషలో చెప్పండి, నిమిషం అంటే ఎంతమ్మా? నిమిషము మాత్రమే నేను నిన్ను విసర్జించి తిని. మన దృష్టిలో నిమిషం అంటే 60 సెకండ్లు అంతేనమ్మా? 60 seconds equal to 1 minute మన భాషలో. కానీ దేవుడు దృష్టిలో నిమిషము, నిమిషము నేను నిన్ను, నిమిషము మాత్రమే నేను నిన్ను విసర్జించి తిని. నిమిషము అంటే ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు చెప్పండి. ఎందుకంటే దేవుని దృష్టిలో ఒక రోజు is equal to ఎంతటమ్మా? ఎన్ని సంవత్సరాలట? దేవుని మందిర ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల 1000 సంవత్సరములు అన్నాడు. 1000 దినములతో సమానము అన్నాడు. అంటే దేవుని దృష్టికి ఒక దినం ఈక్వల్ టు ఎంతమ్మా? 1000 రోజులు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక నిమిషము అంటే అది ఎన్ని రోజులో, ఒక నిమిషము అంటే అది ఎన్ని వారాలో, అది ఎన్ని నెలలో, అది ఎన్ని సంవత్సరాలు. ఆయన విసర్జించినప్పుడు మనం ఏమనుకుంటామంటే దేవుడు నాకు ఇంకా ఏ మేలు చేయటం లేదు అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నిమిషము మాత్రమే, నిమిషము మాత్రమే. నా దృష్టిలో నిమిషం అంటే అది రోజులు కావచ్చు, అది నెలలు కావచ్చు, అది సంవత్సరాలు కావచ్చు. నేను నిన్ను విసర్జించి తిని. అప్పుడండి దేవుడు మనకు అప్పుడు ఆ టైంలో ఏ మేలు మనం పొందుకోలేము. ఆ తర్వాత నిమిషము మాత్రమే నేను నిన్ను విసర్జించి తిని. తర్వాత అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడంటే గొప్ప వాత్సల్యముతో మరలా నిన్ను సమకూర్చెదను. 8వ వచనము, మహోద్రేకము కలిగి నిమిష మాత్రము నీకు విముఖుడ నైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును.
నిత్యమైన కృపతో అని విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆ ఆ
నోవాహు కాలము
నీ విమోచుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన నిమిషము మాత్రమే విసర్జించిన మరలా ఆయన ఏమంటున్నాడు అంటే, నిత్యమైన కృపతో నీకు నేను వాత్సల్యము చూపుతును. ఎందుకంటే ఆ బాధ ఎందుకంటే మన మేలు కొరకే, మన మేలు కొరకే.
ఈరోజు ఏవో ఉంటాయి బాధలు, నాకు ఉన్నాయి బాధలు, మీ కుటుంబాల్లో మీకు సంబంధించిన బాధలు మీకు ఉన్నాయి. అవి ఎందుకంటే ఏదో మేలు కొరకే, ఏదో మేలు కొరకే, మీ జీవితంలో ఏదో మేలు కొరకే కొంతకాలము, నిమిషము మాత్రం అంటున్నాడు. నిమిషం అంటే అందులో రోజులున్నాయి, నెలలున్నాయి, సంవత్సరాలున్నాయి. ఇదిగోనండి, నేను మిమ్ములను విసర్జించి తిన మరలైనా సమకూరుస్తానంటున్నాడు. మరలా నిత్యమైన కృపతో ఇదిగో నీకు వాత్సల్యము చూపిస్తాను, వాత్సల్యము చూపిస్తాను అంటున్నాడు. ఎప్పుడైతే దేవుడు మనల్ని విడిచిపెడతాడో ఇదిగోనండి, అప్పుడు మనం అనుకుంటాము దేవుడు నాకు ఏం మేలు చేయటం లేదు అనుకుంటాం మనం. ఎందుకంటే ఆయన మనల్ని విసర్జించాడు అని మనకు అర్థం కావాలి. మరొక మాట కూడా మీరు చూడగలిగితే దయచేసి అందరం కూడా కీర్తనల గ్రంథము 30 అధ్యాయము, కీర్తనల గ్రంథము 30 అధ్యాయము 5వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 30 అధ్యాయం 5వ వచనం. ఆయన కోపము నిమిషము మాత్రము ఉండును, ఆయన దయ ఆయుష్కాలముండును. ఒకవేళ దేవునికే కోపము ఒక నిమిషం ఉన్నదనుకోండి, ఏమవుద్దో తెలుసమ్మా? చాలా మంది నిమిషమే కదండి అనుకోవచ్చు, కానీ ఒక నిమిషము దేవునికి కోపం వచ్చింది అనుకోండి, ఏమైందో తెలుసమ్మా? మొత్తం మీద ఏదో రోజు, ఆ రోజు నాకు ఆ రోజు ఐడియా లేదమ్మా. పిల్లలు లేచారు, వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతున్నారు. నేను క్వశ్చన్స్ పెడుతున్నాను, మంచం మీద కూర్చుంటే క్వశ్చన్స్ పెడుతున్నాను. మా ఇల్లు మంచము ఊగుతా ఉందన్నమాట. మామూలుగా ఇట్లా ఊపితే ఎట్లుంటుందో, మంచం ఊగుతా ఉంది, ఇల్లు ఊగుతా ఉంది. మంచం ఊగుతా ఉంది అని వెనకాల ఎవడన్నా ఊపుతున్నాను చూశాను, ఎవరు ఊపటం లేదు. ఇల్లు ఊగుతా ఉంది. ఓ నాయన, పిల్లర్స్ ఏమైనా కూలిపోయినా, కింద ఏమైనా కృంగిపోయిందా అని భయం అవుతా ఉంది. ఇదేంది, బయటికి వెళ్ళాము, మా అమ్మగారిని కూడా పిలిచాను. గిన్నెలు అన్ని కూడా, గిన్నెలు పెద్ద పెద్ద గిన్నెల్లో వాటర్ నింపి పెడతాము, అవి ఊగుతున్నాయి, అవి ఊగుతున్నాయి. ఏంది ఇలా ఊగుతుంది, ఏమైనా కృంగిపోతుందా కింద ఏమైనా అనుకున్నాము. ఒక కొన్ని సెకండ్లు, ఒక 30 సెకండ్లు అట్లా కొన్ని సెకండ్లు తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మెసేజ్ రావటము, భూకంపం వచ్చింది వరంగల్లో, భూకంపం వచ్చింది. అదే ఊగుడు కనుక కాస్త గట్టి ఊగింది అనుకోండి అమ్మా, కాస్త గట్టి ఊగింది అనుకోండి, ఏంటిది మన పరిస్థితి? అందుకే ఆయన అంటున్నాడు, ఒకవేళ దేవుని ఆయన కోపము నిమిషము మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. అదే మనుషుల దగ్గరికి వస్తే ఇది రివర్స్ అయింది. ఏమైందంటే మనుషులకేమో దయ నిమిషం మాత్రమే ఉంటుంది, కోపము మాత్రము ఆయుష్కాలం ఉంటుందండి. కోపం మాత్రం ఆయుష్కాలం ఉంటుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, ఇంకా మనం చూడగలిగితే కిందికి వచ్చేసరికి అంటున్నాడు ఆయన, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
ఓవరాల్ గా దేవుడు ఏం చెబుతున్నాడంటే, మీరు బాధపడుతున్నారు అంటే అది మీ మేలు కొరకే, మీ మేలు. అదే కీర్తన గ్రంథంలో కూడా మరలా మనం చూడగలిగితే 66వ కీర్తన 10వ వచనాన్ని చదువుకుందాం. 66వ కీర్తన ఒకసారి 10వ వచనం నుంచి మనం చదువుకుందాము. 66వ కీర్తన, అక్కడ కూడా దేవా
దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు.
నీవు మమ్మల్ని పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మూలము చేయు రీతిగా
వెండిని నిర్మూలముగా
మమ్మును నిర్మూలముగా చేసి ఉన్నావు. అంటే దేవుడు మనల్ని పరిశీలిస్తున్నాడంటే మనల్ని పరిశీలిస్తున్నాడు, నా పిల్లలు బాధపడుతున్నారా లేదా అన్ని పరిశీలిస్తున్నాడు. తర్వాత 11వ వచనానికి వచ్చేసరికి,
నీవు బందీ గృహములో
నీవు బందీ గృహములో మమ్మల్ని ఉంచితివి, మా నడుముల మీద
మా నడుముల మీద గొప్ప భారము
గొప్ప భారము పెట్టితివి, నరులు మా నెత్తి మీద ఎక్కున్నట్లు చేసితివి, మేము నిప్పులలోను నీళ్లలోను పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మును రప్పించియున్నావు.
నరులు మా మేము నిప్పులలో
భక్తులు అంటున్నారు, నీవు మమ్ములను బందీ గృహములో ఉంచితివి. బందీ గృహములో ఉంచటం అంటే మనము బాధతో బాధపడటమే బందీ గృహంలో ఉండటము. ఏ ప్రాబ్లం వల్ల మీరు బాధపడుతున్నారో, ఏ ప్రాబ్లం వల్ల మీరు దుఃఖపడుతున్నారో, మీరు బందీ గృహములో ఉంచాను, బందీ గృహములో ఉంచితివి అని ఆ తర్వాత అంటున్నాడు 12వ వచనంలో, నరులు మా నెత్తి మీద ఎక్కున్నట్లు చేసితివి, మేము నిప్పులలోను నీళ్లలోను పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మును రప్పించి ఉన్నావు.
నీవు సమృద్ధి గల చోటు.
బాధపడతారు కొంతకాలం, అది నెలలు కావచ్చు, అది సంవత్సరాలు కావచ్చు, బాధపడతారు. తర్వాత సమృద్ధి గల చోటికి నేను మిమ్మల్ని నడిపిస్తానని దేవుడు చెబుతున్నాడు. ఇంకా అదే కీర్తనగా ఇంకా మనం చూడగలిగితే దానియేలు గ్రంథంలో కూడా ఆయన ఏం చెబుతున్నాడో మనం చూడగలిగితే, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 27వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగుగాక.
రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారం అగునుగాక.
ఒకవేళ నీవు నీ పాపములు మాని నీ నీతి న్యాయములను అనుసరించి నీవు బాధ పెట్టిన వారిని కరుణ చూపిన యెడల,
ఆ ఆ నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీకిక మీదట నుండదని దానియేలు రాజుకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
నీకున్న క్షేమము నాకిక మీదట ప్రత్యుత్తరమిచ్చెను.
ఎవరినైతే మనము బాధ పెట్టామో, ఆయన అదే చెబుతున్నాడు, ఎవరినైతే మనం బాధ పెట్టామో వారి మీద మీరు కనికరము చూపించండి, అప్పుడు దేవుడు మీకు ప్రతిఫలం ఇస్తాను అంటున్నాడు. మన ప్రవర్తన ద్వారా కావచ్చు, మన మాటల ద్వారా కావచ్చు, మన క్రియల ద్వారా కావచ్చు, ఎవరినైనా మీరు బాధ పెడితే రాజా మీరు కరుణ చూపించండి, మీరు కరుణ చూపించండి. మనకు తెలుసో తెలియకో ఎవరినైనా మా మాటలతో బాధ పెడితే మీరు కరుణ చూపించండి, మీరు దేవుని నుండి ప్రతిఫలం పొందుకుంటారు అని దానియేలు గారు రాజుకు చెబుతున్నాడు, రాజుకు చెబుతున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే దేవుని పిల్లలుగా మనకుండే మనసు ఏముండాలి అంటే, మనము ఒకవేళ ఎవరినైనా బాధ పెట్టినా మనమే దయ చూపించాలి, మనమే కరుణ చూపించాలి. అప్పుడండి దేవుడు ఇదిగో ఖచ్చితంగా మనకు ప్రతిఫలం ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవర వ్యక్తి అంటే అసలు ఒక్క మనిషికి కూడా ఆయన బాధ పెట్టలేదు. అంటే ఎంత గొప్పగా బతికాడు మీరు, ఒక మనిషిని కూడా బాధ పెట్టలేదా? ఇక్కడ ఉన్నాం మనము ఎవరైనా బాధ పెట్టామా లేదా? మనం బాధ పెడతామా లేదా? మనం బాధ పెట్టిన వాళ్ళమే, అవునా కదా? అంటే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని కూడా బాధ పెట్టని వ్యక్తి ఉన్నాడంటే బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, అసలు ఒక్కరిని కూడా బాధ పెట్టలేదటండి. ఒకసారి ఆ మాట కూడా మీరు చూడగలిగితే ఎక్కడుందంటే మొదటి సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము మొదటి 4 వచనాలు చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం చదవమ్మ. 12 మొదటి నుంచి 4వ వచనం వరకు. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలు వారందరితోనూ ఇట్లా నేను ఆలకించుడి. ఒకరితోనా అందరితోనమ్మా? అమ్మ ఒకరితోనా అందరితోనా? ఇశ్రాయేలు అందరూ కూడా సమూయేలు గారి దగ్గరికి వచ్చారు. అక్కడే సౌలు రాజు కూడా ఉన్నాడు. ఇప్పుడు అందరితో మాట్లాడుతున్నాడు సమూయేలు గారు, అందరితో మాట్లాడుతున్నాడు.
మీరు నాతో చెప్పిన మాట
మీరు నాతో చెప్పిన మాట అంగీకరించి మీ మీద ఒకని రాజుగా నియమించి ఉన్నాను.
రాజు
రాజు మీ కార్యములను జరిగించును.
నేను తల
నేను తల నెరిసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు.
నా కుమారులు మధ్యనున్నారు.
బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములు జరిగించుచూ వచ్చితిని.
నేటి వరకు మీ కార్యము
ఇదిగో నేనున్నాను.
నేను ఎవరి
నేను ఎవని యొద్దనైనను తీసుకొంటినా, ఎద్దునైనను తీసుకొంటినా, ఎవని గార్ధబామమునైనను పట్టుకొంటినా, ఎవనినైనను అన్యాయము చేసి తినా, ఎవరినైనను బాధ పెట్టి తినా,
ఎవరినైనా అన్యాయం ఎవరినైనా న్యాయము నాకు ఆపకుండా
న్యాయము నాకు అగపడకుండా
ఎవనినైనను
ఎవని యొద్దనైనను లంచము పుచ్చుకొంటినా, అలాగు చేసిన ఎడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాడు అక్కడే సౌలు రాజున్నాడు,
అలాగు చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయుటకు వాడు నా మీద
ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలకవలెను, అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా నిత్తున నేను. ఆయన ఎవరు అంటే ఒక న్యాయాధిపతి. ఎవరమ్మా ఆయన? సమూయేలు గారు అంటే ఎవరమ్మా? ఒక న్యాయాధిపతి. న్యాయాధిపతి అంటే ప్రజలకు న్యాయం తీర్చేవాడు, ప్రజలకు న్యాయం తీర్చేవాడు. ఆయన అడుగుతున్నాడు, నేను మీ దగ్గర ఏదైనా ఒక గాడిదనైనా నేను తీసుకున్నానా? నేను మీ దగ్గర ఏమైనా లంచము తీసుకున్నానా? నేనేమైనా తీసుకున్నానా అని తర్వాత అంటున్నాడు, నేను ఎవరినైనా బాధ పెట్టి తినా, ఎవరినైనా బాధ పెట్టి తినా అంటున్నాడు. అక్కడ ఇశ్రాయేలు అంటే చాలా మంది ఉంటారు, కొన్ని లక్షల మంది ఉంటారు. వాళ్ళందరితో అక్కడే సౌలు రాజు ఉన్నాడు. సౌలు రాజు ముందు జరుగుతున్న డిస్కషన్ అండి. ఇప్పుడు ఆయన అడుగుతున్నాడు, నేను ఎవరినైనా బాధ పెట్టానా, నేనెవరినైనా బాధ పెట్టానా అన్నప్పుడు ఇశ్రాయేలు నుంచి ఒక్కడన్నా అనాలి కదమ్మా, అవునండి నువ్వు నా దగ్గర న్యాయం చేయడానికి ఇదిగో ఇది తీసుకున్నావు అది తీసుకున్నావు అని చెప్పాలి కదా. కానీ ఇశ్రాయేలు ఏమంటున్నారు అంటే 4వ వచనంలో ఇశ్రాయేలు ఏమంటున్నారు చూడండి, 4వ వచనంలో,
నాకు ఏ అన్యాయమైనను
నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధనైనను చెయ్యలేదు, ఏ మనుషుని యొద్ద గాని
బాధనైనను ఏ మనుషుని యొద్ద గాని నీవు దేనినైనను
నీవు దేనినైనను తీసుకొనలేదని వారు చెప్పగా. అంటే ఒక్కరిని కూడా బాధ పెట్టలేదా సమూయేలు గారు అంటే ఒక్కరిని కూడా ఆయన బాధ పెట్టలేదు, బాధ పెట్టలేదు. అంటే ఎంత గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు చూడండి సమూయేలు గారు. కాబట్టి ఒకవేళ మన జీవితంలో మనం ఎవరినైనా బాధ పెట్టినా మనమే దయ చూపించాలి, మనమే కరుణ చూపించాలి అని దేవుడు కోరుకుంటాడు. మనమే. అప్పుడు దేవుడు రాజా నీకు ప్రతిఫలం ఇస్తాడు. దానియేలు గారు రాజుకు చెబుతున్నాడు, రాజా నీకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనము పడుతున్న ఈ బాధల వెనకాల ఏదో మేలు ఉంది, ఏదో మేలు ఉంది. ఇంకా చివరిగా మనం చూడగలిగితే మలాకి గ్రంథం 3వ అధ్యాయము, దయచేసి అందరం కూడా మలాకి గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. 5వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం.
తీర్పు తీర్చుటకై
తీర్పు తీర్చుటకై
నేను మీ యొద్దకు
నేను మీ యొద్దకు రాగా
చిల్లంగి వారి మీదను
చిల్లంగి వాండ్ర మీదను, వ్యభిచారుల మీదను, అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయములో కూలి వారిని, విధవరాండ్లను, తండ్రి లేని వారిని బాధ పెట్టి పరదేశులకు అన్యాయము చేయు వారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నాకు భయపడక వారి
కాబట్టి ఎవరిని కూడా మనము బాధ పెట్టే వారిగా మనం ఉండకూడదు. కాబట్టి ఎందుకు దేవుడు మనుషులను బాధ పెడుతున్నాడు అన్నప్పుడు, ఎందుకంటే మనకు మేలు జరగడానికే, మనకు మేలు జరగడానికే. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో హన్నమ్మ గారు ఉన్నారు. సమూయేలు గారి తల్లి హన్నమ్మ ఉంది కదమ్మా. హన్నమ్మ గారి హస్బెండ్ పెన్నినా. వాళ్ళకు ఇంకొక ఆమె ఉంది. ఎవరంటే ఆమె పేరేంటి, ఆమె పేరు ఏంటి, ఆ ఎల్కానా. అలా ఇంకొక భార్య పేరు ఏంటంటే పెన్నినా. ఇప్పుడు పెన్నినాకు పిల్లలు ఉన్నారు, హన్నమ్మకు పిల్లలు లేరు. బాధ బాధ. ఎందుకు ఆమెకు సంతు లేకుండా దేవుడు చేశాను? అక్కడ చదువుకుంటాం మనం, సంతు లేకుండా చేశానని మనం చదువుకుంటాము. ఎందుకు బాధ పెట్టాడు అంటే హన్నమ్మకు మేలు జరగడానికి, హన్నమ్మకు మేలు జరగడానికి. అలాగేనండి బైబిల్ గ్రంథంలో నయోమి గారు కనపడతారు. నయోమి గారు కూడా ఎంతో బాధపడతారు. భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు, ఒక కోడలు ఓర్పా ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె అన్నమాట, సమృద్ధి గల దానిగా నేను వెళ్ళి తిని రిక్తురాలుగా దేవుడు నన్ను రాజేశాను. నన్ను ఇదిగో నన్ను మారాని పిలవకండి, నన్ను మధురమని పిలవకండి, నన్ను మారాని పిలవండి, మారాని పిలవండి. ఎందుకు బాధ పెట్టాడు అంటే ఆమె చేసుకున్న తప్పు వల్లే. ఆ తర్వాత ఎక్కడికి తీసుకొచ్చాడు అంటే సమృద్ధి గల చోటుకు దేవుడు తీసుకొని వచ్చాడు. ఎందుకంటే ఈ బాధలు మనం ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు వారు కూడా, ఆయన కూడా బాధపడ్డారు. ఆయన కూడా ఎందుకు బాధపడ్డారంటే అత్యధికముగా దేవుడు మనల్ని హెచ్చించడానికి దేవుడు మనల్ని బాధ పెడతాడు. కాబట్టి ఒకవేళ ఆయన బాధ పెట్టినా హృదయపూర్వకంగా మాత్రం దేవుడు మనల్ని బాధ పెట్టడు. కాబట్టి ఆ బాధపడ్డప్పుడు దేవుడు మనల్ని విసర్జించాను అంటున్నాడు. ఆ టైములోనండి దేవుడు మేలులు మన జీవితంలో జరగవు. అప్పుడు మనం అనుకుంటాం ఏం మేలు చేశాడని దేవుడు మనకు అనుకుంటాం. కానీ ఖచ్చితంగా ఒకానొక దినమున దేవుడు మేలు చేస్తాడు. అప్పటి వరకు మనం ఎలా ఉండాలి అంటే, ఇదిగో మనము దేవుడు ఎలాగైతే బ్రతకమన్నాడో అలా బ్రతుకుతూ మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి దేవుడు ఎవరిని కూడా హృదయపూర్వకముగా బాధ పెట్టడు. కాబట్టి దేవుడి మాటలు మన హృదయాల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.